Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Headlines: Jammu and Kashmir Assembly condemns terror strike unanimously. Jammu and Kashmir Assembly condemns terror strike unanimously అంటే జమ్మూ కాశ్మీర్ శాసనసభ, కండెమ్స్ అంటే ఖండించడం. ఇది V5లో ఉంది కండెమ్స్ అనేది, ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ అనేది సబ్జెక్ట్, ఇది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు, కండెమ్స్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ కండెమ్స్ అనే V5 రావడం జరిగింది. టెర్రర్ స్ట్రైక్ యునానిమస్లీ, టెర్రర్ అంటే ఉగ్రవాదం, స్ట్రైక్ అంటే దాడి, టెర్రర్ స్ట్రైక్ అంటే ఉగ్రవాద దాడి. ఇక్కడ టెర్రర్ అనేది నౌను, అలాగే స్ట్రైక్ అనేది కూడా నౌన్గానే చెప్పొచ్చు. ఈ రెండింటినీ కలిపి టుగెదర్గా మనం ఏమని చెప్తారంటే కాంపౌండ్ నౌన్ అని అంటారు. టెర్రర్ స్ట్రైక్ అంటే ఉగ్రవాద దాడి, యునానిమస్లీ అంటే ఏకగ్రీవంగా, మొత్తంగా జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ లేదా జమ్మూ అండ్ కాశ్మీర్ శాసనసభ ఉగ్రవాద దాడిని ఏకగ్రీవంగా ఖండించింది. యునానిమస్లీ అనేది యాడ్వర్బ్గా చెప్పొచ్చు. శాసనసభ ఎలా ఖండించిందో దాని గురించి చెబుతుంది. యునానిమస్లీ అంటే ఏకగ్రీవంగా. జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఉగ్రవాద దాడిని ఏకగ్రీవంగా ఖండించింది. Political parties come together to pass resolution against the heinous cowardly act that resulted in loss of lives in Pahalgam, endorse centre's measures. CM highlights public condemnation of attack. Political parties అంటే రాజకీయ పార్టీలు, ఇది నౌన్గా చెప్పొచ్చు, ప్లూరల్ బహువచనంలో ఉంది. కమ్ టుగెదర్ అంటే కలిసి వచ్చాయి లేదా కలిసి వస్తాయి అని కూడా చెప్పొచ్చు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ఫ్రేజల్ వర్బ్ అని చెప్పొచ్చు. Come together.
దేనికి వచ్చాయి? టు పాస్ రిజల్యూషన్ అంటే తీర్మానాన్ని ఆమోదించేందుకు వచ్చాయి. ఇక్కడ టు పాస్ అనేది ఇన్ఫినిటివ్గా చెప్పొచ్చు. To plus V1 V6 అని కూడా చెప్పొచ్చు. టు పాస్ అంటే ఆమోదించేందుకు, దేన్ని? రిజల్యూషన్ తీర్మానాన్ని ఆమోదించేందుకు వచ్చాయి. ఇది నౌన్గా చెప్పొచ్చు. రాజకీయ పార్టీలు కలిసి వస్తాయి లేదా కలిసి వచ్చాయని కూడా చెప్పొచ్చు. టు పాస్ రిజల్యూషన్ తీర్మానాన్ని ఆమోదించేందుకు. హెడ్లైన్స్ అన్నీ కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటాయి. Against the heinous cowardly act. Against అంటే వ్యతిరేకంగా, ఇది ప్రిపోజిషన్గా చెప్పాలి. దేనికి వ్యతిరేకంగా? The heinous cowardly act అంటే ఘోరమైన పిరికి పందైన చర్య. ఇక్కడ హీనియస్ అనేది ఘోరమైనటువంటి, ఇది యాడ్జెక్టివ్గా చెప్పాలి. కవర్డ్లీ యాక్ట్ అనేది పిరికి పందైనటువంటి చర్య. ఇక్కడ కవర్డ్లీ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. యాక్ట్ అనేది చర్య, పిరికి పందైన చర్య, ఘోరమైనటువంటి పిరికి పందైన చర్యగా చెప్పొచ్చు. That resulted in loss of lives in Pahalgam. That resulted in అంటే దీనివల్ల కలిగింది, అంటే ఇది రిలేటివ్ క్లాస్ అంటే లింక్ చేస్తుంది. దేనివల్ల కలిగింది? Loss of lives in Pahalgam. Loss of lives అంటే ప్రాణ నష్టం కలిగింది. ఇది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. లాస్ ఆఫ్ లైవ్స్ అనేది ఒక నౌన్ ఫ్రేజ్. ఎక్కడ జరిగింది? ఇన్ పహల్గామ్, పహల్గామ్లో జరిగింది. ఇక్కడ ఇన్ అనేది ప్రిపోజిషన్ అంటే లొకేషన్ చెప్తుంది. లో ఎక్కడ? పహల్గామ్, పహల్గామ్లో జరిగింది. పహల్గామ్ అనేది నౌన్గా చెప్పొచ్చు, ఇన్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు. మొత్తంగా పహల్గామ్లో ప్రాణ నష్టం కలిగించిన ఘోరమైన పిరికి పందైన చర్యకు వ్యతిరేకంగా తీర్మానాన్ని ఆమోదించేందుకు రాజకీయ పార్టీలు కలిశాయి అని చెప్పొచ్చు. అలాగే ఎండోర్స్ సెంటర్స్ మెజర్స్. ఎండోర్స్ అంటే మద్దతు ఇచ్చాయి లేదా సమర్థించాయి అని కూడా చెప్పొచ్చు. ఇది వెర్బ్గా చెప్పొచ్చు. ఎండోర్స్ అంటే మద్దతు ఇచ్చాయి. సెంటర్స్ మెజర్స్ అంటే కేంద్ర ప్రభుత్వ చర్యలకు మద్దతు ఇచ్చాయి. ఇది V1లో ఉంది. పొలిటికల్ పార్టీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ V1 రావడం జరిగింది. సెంటర్ మెజర్స్ అంటే కేంద్ర ప్రభుత్వ చర్యలు. ఇది సెంటర్స్ అంటే కేంద్రం యొక్క, ఈ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇది పాసెసివ్ నౌన్ ఫ్రేజ్ అంటారు. ఈ సెంటర్స్ మెజర్స్ అనేది possessive noun phrase. CM highlights condemnation of attack. CM ముఖ్యమంత్రి హైలైట్స్ అంటే ప్రస్తావించారు. ఇది V5గా చెప్పొచ్చు.
Public condemnation of attack. Public condemnation అనేది ఒక నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు, దీన్ని ప్రజా ఖండన అని చెప్పొచ్చు. ఆఫ్ అటాక్ అంటే దాడి యొక్క. కేంద్ర ప్రభుత్వ చర్యలకు మద్దతు ఇచ్చాయి. ముఖ్యమంత్రి దాడిపై ప్రజాఖండనను ప్రస్తావించారు. పబ్లిక్ కండెమ్నేషన్ అనేది ఒక నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉండాలి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మొత్తంగా జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఉగ్రవాద దాడిని ఏకగ్రీవంగా ఖండించింది. పహల్గాంలో ప్రాణ నష్టం కలిగించిన ఘోరమైన పిరికి పందైన చర్యకు వ్యతిరేకంగా తీర్మానం ఆమోదించేందుకు రాజకీయ పార్టీలు కలిశాయి. కేంద్ర ప్రభుత్వ చర్యలకు మద్దతు ఇచ్చాయి. ముఖ్యమంత్రి దాడిపై ప్రజాఖండనను ప్రస్తావించారు. అలాగే వివరాల్లోకి వెళ్తే, cutting across the political spectrum, Jammu and Kashmir parties on Monday unanimously condemned the Pahalgam attack in a special assembly session, with Chief Minister Omar Abdullah delivering an emotional speech to drive home the message that people of Jammu and Kashmir reject terrorism and share the grief of the victims' families. Cutting across అంటే దాటి వెళ్ళి అని చెప్పొచ్చు. ఇది ఒక వెర్బ్ ఫ్రేజ్ అని చెప్పొచ్చు. ఈ కటింగ్ అక్రాస్ని వెర్బ్ ఫ్రేజ్ అంటారు. అంటే దాటి వెళ్ళి లేదా దాటి అని కూడా చెప్పొచ్చు. The political spectrum అంటే రాజకీయ వ్యవస్థను లేదా రాజకీయ రంగాన్ని దాటి వెళ్ళి. The political spectrum అనేది నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. Jammu and Kashmir parties on Monday unanimously condemned the Pahalgam attack in a special assembly session. Jammu and Kashmir parties అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ పార్టీలు, ఇది నౌన్గా చెప్పొచ్చు ఈ అంతటిని. ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది. ఆన్ మండే అంటే సోమవారం నాడు, ఇది యాడ్వర్బియల్ ఫ్రేజ్. ఆన్ మండే అనేది యాడ్వర్బియల్ ఫ్రేజ్. యునానిమస్లీ అంటే ఏకగ్రీవంగా. రాజకీయ వ్యవస్థను లేదా రంగాన్ని దాటి జమ్మూ కాశ్మీర్ పార్టీలు సోమవారం ఏకగ్రీవంగా ఏం చేశాయి? కండెమ్, ఖండించాయి. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నాయి. The Pahalgam attack, Pahalgam దాడిని ఖండించాయి. ఇది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. దేనిని ఖండించాయి అని క్వశ్చన్ వేసినప్పుడు ఈ పహల్గామ్ దాడిని ఖండించాయని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఆబ్జెక్ట్గా చెప్పాలి. ఈ కటింగ్ అక్రాస్ పొలిటికల్ స్పెక్ట్రమ్, ఈ Jammu and Kashmir parties on Monday unanimously అనేది సబ్జెక్ట్, కండెమ్ అనేది వెర్బ్, అలాగే the Pahalgam attack అనేది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. అంటే పహల్గామ్ దాడిని ఖండించాయి. In a special assembly session, అంటే ప్రత్యేక శాసనసభ సమావేశంలో. ఇది prepositional phrase. In a special assembly session అంటే ప్రత్యేక శాసనసభ సమావేశంలో ఈ పహల్గామ్ దాడిని ఖండించాయి. ఏం ఖండించాయి? జమ్మూ అండ్ కాశ్మీర్ పార్టీలు. With Chief Minister Omar Abdullah delivering an emotional speech to drive home the message that people of Jammu and Kashmir reject terrorism. With Chief Minister Omar Abdullah, with అంటే సో ఇది ప్రిపోజిషన్గా చెప్పాలి. చీఫ్ మినిస్టర్ ఒమర్ అబ్దుల్లా అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. డెలివరింగ్ అంటే ప్రసంగిస్తూ, అంటే ఇది ప్రెజెంట్ పార్టిసిపుల్ V4గా చెప్పొచ్చు. V1 plus ing form అనేది ప్రజెంట్ పార్టిసిపుల్ అవుతుంది. ప్రసంగిస్తూ, అండ్ ఎమోషనల్ స్పీచ్ అంటే భావోద్వేగ ప్రసంగాన్ని ఇస్తూ, అండ్ ఎమోషనల్ స్పీచ్ అంటే భావోద్వేగ ప్రసంగం. ఇది నౌన్ ఫ్రేజ్. యాన్ అనేది ఆర్టికల్ అయినప్పటికీ ఇక్కడ అండ్ ఎమోషనల్ స్పీచ్ ఇదంతటినీ కూడా మనం దేనిగా చెప్పొచ్చు అంటే నౌన్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. To drive home the message అంటే సందేశాన్ని బలంగా వినిపించేందుకు. ఇది ఇన్ఫినిటివ్ ఫ్రేజ్ అని చెప్పొచ్చు. టు ప్లస్ V1 అనేది infinitive. To drive home the message అంటే సందేశాన్ని బలంగా వినిపించేందుకు. దట్ అని, ఇక్కడ దట్ అనేది కంజంక్షన్గా చెప్పొచ్చు. People of Jammu and Kashmir అంటే జమ్మూ కాశ్మీర్ యొక్క ప్రజలు. ఇది మళ్ళీ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. People of Jammu and Kashmir అంటే సబ్జెక్ట్. రిజెక్ట్ టెర్రరిజం అంటే ఉగ్రవాదాన్ని తిరస్కరించారు. ఈ రిజెక్ట్ టెర్రరిజం అనేది వెర్బ్ ఫ్రేజ్గా చెప్పొచ్చు. ఇక్కడ రిజెక్ట్ అనేది V1గా చెప్పొచ్చు. ఎందుకంటే people of Jammu and Kashmir అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలు అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ V1గా చెప్పొచ్చు. రిజెక్ట్ టెర్రరిజం అంటే తీవ్రవాదాన్ని తిరస్కరించారు. అండ్ మరియు, ఇక్కడ అండ్ అంటే కంజంక్షన్. అలాగే share the grief of the victims of families, share పంచుకున్నారు. ఇది కూడా V1గానే చెప్పొచ్చు. ఈ ప్రజలు ఉగ్రవాదాన్ని తిరస్కరించారు, అలాగే పంచుకున్నారు. ఏం పంచుకున్నారు? The grief అంటే దుఃఖాన్ని పంచుకున్నారు. ఇది దేన్ని పంచుకున్నారని అడుగుతున్నాం కాబట్టి ఇక్కడ the grief అనేది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. సబ్జెక్ట్ అనేది people of Jammu and Kashmir, reject అనేది వెర్బ్. ఇక్కడ షేర్ అనేది కూడా వెర్బ్గానే చెప్పొచ్చు. గ్రీఫ్, ఇక్కడ the grief అనేది ఆబ్జెక్ట్, దుఃఖాన్ని పంచుకున్నారు. ఆఫ్ the victims families అంటే బాధితుల కుటుంబాల యొక్క దుఃఖాలని పంచుకున్నారు. ఇది పాసెసివ్ నౌన్ ఫ్రేజ్. ఎందుకంటే పాసెసివ్ అని ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ విక్టిమ్స్ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి బాధితుల యొక్క ఫ్యామిలీస్ కుటుంబాలు, బాధితుల యొక్క కుటుంబాల దుఃఖాన్ని పంచుకున్నారు. మొత్తంగా చెప్తే ఒకసారి రాజకీయ వ్యవస్థను దాటి లేదా రాజకీయ రంగాన్ని దాటి జమ్మూ కాశ్మీర్ పార్టీలు సోమవారం ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశంలో పహల్గాం దాడిని ఏకగ్రీవంగా ఖండించాయి. ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా భావోద్వేగ ప్రసంగాన్ని ఇస్తూ జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఉగ్రవాదాన్ని తిరస్కరిస్తారని మరియు బాధితుల కుటుంబాల దుఃఖాన్ని పంచుకుంటున్నారని సందేశాన్ని బలంగా వినిపించారు. కాబట్టి ఇందులో ఉన్నటువంటి ప్రతి గ్రామర్ పాయింట్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.